పంచారామాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 5 పురాతన శివాలయాల సమూహం. పురాణాల ప్రకారం శివకుమారుడైన కార్తికేయుడు అజేయ రాక్షసుడైన తారకాసురునిపై తన శక్తి ఆయుధాన్ని ప్రయోగించగా తారకాసురుని శరీరం ముక్కలు ముక్కలై తిరిగి అతుక్కుంటుంది. అప్పుడు మహావిష్ణువు కార్తికేయునికి తారకాసురుని శరీరంపై ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తే విజయం సాధించవచ్చని సలహా ఇస్తాడు. అగ్ని ఆయుధం చేసి ఆత్మలింగాన్ని ఛేదించగా 5 ముక్కలుగా భూమిపై పడ్డాయి. అలా మొదటి భాగం పడ్డ క్షేత్రం అమరారామం. ఈ క్షేత్రం అమరావతిలో ఉంది. ఇక్కడ శివలింగాన్ని ఇంద్రుడు అమరేశ్వరుడిగా ప్రతిష్టాపించాడు. రెండవ క్షేత్రం ద్రాక్షారామం కోనసీమలో ఉంది. సూర్యభగవానుడు భీమేశ్వరునిగా ప్రతిష్టాపించాడు. మూడవ క్షేత్రం కుమారరామం సామర్లకోటలో ఉంది. కుమారస్వామి స్వయంగా ప్రతిష్టాపించారు. నాలుగవ క్షేత్రం క్షీరారామం పాలకొల్లులో ఉంది. ఇక్కడ సాక్షాత్తు మహావిష్ణువే శ్రీ క్షీరరామలింగేశ్వరుడిగా ప్రతిష్టాపించారు. ఐదవ క్షేత్రం సోమారామం భీమవరంలో ఉంది. ఇక్కడ చంద్రుడు సోమేశ్వరుడిగా ప్రతిష్టాపించారు.